హాయ్ అండి, welcome to Kushala kitchen అండి. ఈరోజు అయితే టేస్టీ ఎగ్గు పప్పు ఎలా చేసుకోవాలో మనం చూద్దాం రండి. ఇది ఎక్కువ మనం షాప్లలోనే తెచ్చుకుంటాము. షాప్లలో కాకుండా ఇండ్లలో కూడా ఈజీగా, అలాగే పిల్లలకి సాయంత్రం పూట స్నాక్స్గా స్కూల్ నుంచి వస్తేనే స్నాక్స్గా అయినా మనం చేసి పెట్టవచ్చండి. దానికి ఫస్ట్గా ఒక పెద్ద కప్పు సైజు మైదాపిండి తీసుకోండి. మైదాపిండి మైదాపిండి తీసుకొని ఒక స్పూన్ నెయ్యి అలాగే ఉప్పు వేసుకొని మెత్తగా కలిపి పక్కన పెట్టుకోండి. ఆ పిండి అనేది ఒక పది ఇరవై నిమిషాలు మెత్తగా అది నానాలండి. నానితేనే పిండి బాగా వస్తుంది. ఒక పది ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోండి. దాని తర్వాత మనం దానికి కావాల్సిన కర్రీ అయితే రెడీ చేసుకుందామండి. అంతలోపు దానికి రెండు సైజు పెద్ద ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా పొడవుగా సన్నగా తరుక్కోండి. దాని తర్వాత అలాగే ఒక నాలుగు మిరపకాయలు అయితే తీసుకొని నేను చూపిస్తున్నాను కదండి, ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో ఫస్ట్ ఆనియన్ వేసుకొని కొద్దిగా వేయించుకోండి. కొద్దిగా వేయించుకున్నాక దాని తర్వాత మనం ఏదైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు, అవి వేసేయండి. అవి వేసాక కొద్దిగా దూరగా వేగాక దానికి కావాల్సిన మనము ఉప్పు అండి, దానికి సరిపడా ఉప్పు, అలాగే కారము కొద్దిగా అంటే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకొని దించుకోండి. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది మనకు. ఇప్పుడు మనం చపాతీ రుద్దుకుండే ముందర ఒక స్పూ ఒక గిన్నె కప్పు గిన్నె తీసుకొని రెండు స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోండి. అలాగే రెండు స్పూన్ల మైదా పిండి అయితే యాడ్ చేసుకొని దీన్ని బాగా కలుపుకోండి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి కనుక లేకపోతే మనము వంటకు యూజ్ చేసే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి, ఏం కాదు. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వాడండి, ఆయిల్ ఉంటే ఆయిల్ వాడండి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోండి. మనం ఇంకా ముందుగా ఏదైతే నానబెట్టుకున్నామో మైదా పిండి, ఆ పిండి మళ్ళీ ఒకసారి తీసుకొని బాగా కలుపుకోండి. మళ్ళీ ఒకసారి మెత్తగా కలుపుకున్నాక మనం కొద్ది కొద్దిగా మనం చపాతీలు ఎలాగైతే చపాతీకి ఎంత పిండి అయితే తీసుకుంటామో అంత పిండి తీసుకొని దాన్ని రౌండ్ షేప్లో నాలుగైదు రుద్దుకోండి. ఎందుకంటే లేయర్స్ ఐదు లేయర్స్ కావాలండి ఖచ్చితంగా, అయితే ఐదు చేసుకోవాలి మనము. మనం చపాతీ లెక్క మందం రుద్దుకోకూడదండి, ఇది పల్చాగా రుద్దుకోవాలి. ఇవన్నీ రుద్దుకున్నాక మనం ఏదైతే పిండి నెయ్యి రాసి కలిపి పెట్టుకున్నామో మనము ఆ కలిపి పెట్టుకునేది ఇది ఒక్కొక్క లేయర్ మీద అంతా ప్రె అంతా చుట్టూ బాగా పుయ్యండి. బ్రష్ తీసుకొని వంట బ్రష్ అయితే తీసుకోండి ఆయిల్కి ఇది అది ఒక్కొక్కటిగా పూసుకున్నాక ఒకదాని మీద ఒకటి వేసి ఒక్కో దాని మీద ఒకటి వేసి అలాగే ప్రె అంతా రుద్దుకొని లాస్ట్ వేసిన దాన్ని మాత్రం ఇలా రుద్దుకోండి. చపాతీ కర్ర తీసుకొని ఒకసారి అలా ప్రెస్ చేయండి దాని మీద అయితే. ఇప్పుడు మనకు సైడ్లకు ఏవైతే ఉంటాయో అవన్నీ ఎక్కువ తక్కువలు ఉంటాయి కదండి కొన్ని, అవన్నీ ఒక డబ్బా షేప్లో వచ్చేలాగా నీటుగా కట్ చేసుకోండి. అవైతే మనకు ఇలా నీటుగా కట్ చేసుకున్నాక నీటుగా మూలలన్నీ కట్ చేసుకున్నాక ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా నాలుగు చేసుకోండి ఒక దాంట్లో అయితే.
ఒక్కొక్కటి పక్కకు చేసుకున్నాక ఇప్పుడు మనం ఏదైతే కర్రీ మనము ఆల్రెడీ చేసి పెట్టుకున్నామో ఆనియను, ఇప్పుడు ఆ ఆనియన్ ఒక్కొక్క స్పూను పెద్ద కొంచెం పెద్దగానే ఉందండి మా స్పూన్ అయితే. నేను ఒక్కొక్క స్పూన్ అయితే తీసుకొని దాని మీద వేసానండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పూన్ అయితే వేసినాను. మనం ఏవైతే ఫస్ట్ గుడ్లు గుడ్లు ఉడకబెట్టుకొని కట్ చేసి పెట్టుకున్నానండి, అది ఒక్కొక్క ఒక్క ఒక్కొక్క దాంట్లో రెండు చేసి ఇలా ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కటి పెట్టండి. ఇలా ఈ విధంగా ఫస్ట్ లేయర్ ఏదైతే ఉందో ఆ లేయర్ మాత్రం మనం నిదానంగా కంపల్సరీ దాన్ని ఒక్కొక్క లేయర్ అయితే ఫస్ట్ లేయర్ మనం బాగా అనుకోవాలండి. ఫస్ట్ లేయర్ బాగా వస్తే ఆటోమేటిక్గా మిగతా లేయర్స్ అన్నీ బాగా వస్తాయి. ఇలా ఫస్ట్ లేయర్ బాగా అనుకున్నాక దాని మీద మిగతా లేయర్స్ అన్నీ ఒకటేసారి అనేసేయండి, ఏం కాదు. ఫస్ట్ లేయర్ ఫస్ట్ లేయర్ ఒక్కటే మనకి ఇంపార్టెంట్ అండి. దాన్ని తీసి నిదానంగా అనుకున్నాక మిగతావన్నీ చాలా ఈజీ అండి. ఫస్ట్ లేయర్ మాత్రమే మనకు కొంచెం ఇంపార్టెంట్ ఎక్కువ, అది పక్కకు పోయిందంటే అంతా పాడవుతుంది మళ్ళీ. నేను చూపిస్తున్న విధంగా ఫస్ట్ లేయర్ నిదానంగా అనుకున్నాక తర్వాత లేయర్స్ అన్నీ ఒకసారి అనేయండి. ఇవన్నీ మనం సిద్ధంగా రెడీ చేసి పెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి నేనైతే. ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని మనకు కావాల్సినంత డీప్ ఫ్రైకి ఎంత అయితే ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ అయితే నేను పోసుకున్నానండి. దాంట్లో పోసుకొని ఆయిల్ వేడెక్కాక ఈ విధంగా రెండు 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 అయితే నేను కాల్చినానండి. రెండు రెండు కాల్చుకున్నాను, చిన్నగా ఉంది ప్యాన్ అదైతే రెండే సరిపోయినాయి దాంట్లో. నేను చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నేనైతే నాలుగే చేసినానండి మా పిల్లల కోసము. స్కూల్ నుంచి వచ్చే టైం అయింది, స్నాక్స్ కోసం అనేసి నేను తయారు చేసినాను ఇవి. మా పిల్లలు వస్తారని తొందర తొందరగా అయితే తయారు చేసినాను. రెండు రెండుగా వేయించుకున్నాను నేనైతే. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మనం షాప్లలో బయటివి బయటి ఫుడ్ పెట్టడం కంటే పిల్లలకి మనకు వచ్చిన దాంట్లో ఏదైనా కానీ హెల్తీ ఫుడ్ పెట్టడం చాలా ఇంపార్టెంట్ అండి ఇప్పుడు. ఎందుకంటే బయటి దాంట్లలో మసాలాలు కానీ ఆయిల్ కానీ వాడిన ఆయిలే వాడుతుంటారు, మసాలాలు కూడా ఎక్కువ వేస్తారు. మనమైతే ఇంట్లో మనం ఫ్రెష్ ఆయిల్ అన్ని మసాలాలు తక్కువగా వేసుకుంటాం మనము. మీరు కూడా వీలైనంతలో పిల్లలకి స్నాక్స్ ఇంట్లోనే చేయడానికి ట్రై చేయండి. ఎగ్ పఫ్ అయితే చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ విషయానికి వస్తే సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఇదిగో ఈ విధంగా రెండు భాగాలు చేసి చూపిస్తున్నాను మీకు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీరు కూడా ట్రై.